నాగమణి గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఇది ఉంటే అత్యంత ధనవంతులు అవుతారని, పాములు వంటివి తమ జోలికి అస్సలు రావని అంటారు. చెప్పడమే కాదు, దీన్ని చాలామంది నమ్ముతారు కూడా. ఇందులో మంత్రశక్తులు నిక్షిప్తమై ఉన్నాయని, ఈ నాగమణి చాలా విలువైనదని ప్రతి హిందువు నమ్ముతాడు. కొంతమంది దీన్ని అంతా ట్రాష్ అని కొట్టిపారేస్తుంటారు. మరి అసలు నాగమణులు ఉన్నాయా? నాగినీలు ఎవరు? నాగలోకం ఉందా? అసలు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇటొక లుక్కేయండి. నాగమణి అనగా హిందూ పురాణం ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండే ఒక మణి. ఈ మణి గురించి అగ్ని పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, మత్స్య పురాణం, మహాభారతం, గరుడ పురాణం వంటి గ్రంథాలలో ప్రస్తావించబడింది. పూర్వం నుండి నాగమణి అత్యంత విలువైనది, దీనికి మంత్రశక్తులు ఉన్నాయని హిందువుల గట్టి నమ్మకం. ఈ నమ్మకం ఇప్పటికీ ఉంది. ఇక నాగినీల గురించి తెలుసుకుందాం. నాగపాముల్లో ఆడ మగ అనే రెండు పాములుంటాయి. వీటిలో మగపామును నాగపామని, ఆడపామును నాగిని అంటారు. వీటికి కామరూప విద్యలు వచ్చు. అంటే ఎలా కావాలంటే అలా మారే శక్తి అన్నమాట. ఇవి ఎక్కువగా మానవ రూపంలోకే మారుతాయి. ఇక ఇప్పుడు నాగమణి గురించి తెలుసుకుందాం. నాగులు ధరించే రత్నం కాబట్టే దీన్ని నాగమణిగా చెప్తారు. ఈ నాగమణి వజ్రం కన్నా విలువైనది. ఈ నాగమణి చేజిక్కించుకోవాలని భావించి కొంతమంది పుట్టలు కూడా తవ్వించి పాములను చంపేయడం మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటున్నాం. ఈ నాగమణి నుంచి వెలుగు వస్తూ ఉంటుందట. కొన్ని పాములు ఈ నాగమణిని తలపై ధరించి మేతకు వెళతాయట. తలపై ఉన్న వెలుగు సహాయం మేత ఎక్కడుందో గమనించి మేసి వస్తాయట. తర్వాత తమ స్థావరానికి వచ్చి నిద్రపోతుంటాయి. ఇలా నిద్రించిన సమయంలోనూ పగటి వేళల్లో తలపై ఉన్న నాగమణిని అవి నివసించే స్థావరాలలో ఒక చోట పెట్టి వెళతాయని, అదే అదునుగా భావించిన కొంతమంది దాన్ని దొంగిలిస్తారని చెప్తుంటారు. అలాంటి వారిని పాములు పగబట్టి మరీ చంపడం మనం ఎన్నో సందర్భాల్లో చూశాం. ఈ రోజుల్లో కూడా నాగినీలు నాగపాములు ఉంటాయా అని, వాటిని మీరు నమ్ముతారా అని కొంతమంది ప్రశ్నిస్తారు. వాటిని పక్కన పెడితే నాగుపాము కాటుకి ఎవరైనా గురైతే వారు వెంటనే చనిపోతారని, దానికి కారణం నాగపాము కాటు అంత విషపూరితమైనదని చెబుతూ ఉంటారు. అసలు వీటికి నాగమణి ఎలా వస్తుంది? ఎవరైనా ఇస్తారా? లేదా అది ఏ దేవుడైనా ఇస్తాడా? లేదా వాటికి జన్మతోనే వస్తాయా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. దీని గురించి కూడా కొన్ని పుస్తకాలు రాశారు.
నాగమణిని 9 పవిత్రమైన రత్నాల్లో ఒకటిగా, అనగా నవరత్నాల్లో నాగమణిని ఒక దివ్యమైన రత్నంగా చెప్తారు. స్వాతి నక్షత్రం రోజున వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువును నాగుపాము మింగుతుందట. అప్పుడు మణి రూపాన్ని పొందుతుందట. కొన్ని పురాణ ఇతిహాసాలు చెప్తున్న దాని ప్రకారం ఈ మణి ధరించే శక్తి నాగుపాములకు మాత్రమే ఉంటుందట. ఎప్పుడైతే నాగమణి రూపొందిందో అప్పటి నుంచి ఈ నాగుపాముకి అద్భుత శక్తులు వస్తాయట. అప్పుడు ఆ పాము తనకు నచ్చిన వారిగా మారే శక్తి వస్తుందట. దానితో అది కామరూప విద్యను ప్రదర్శిస్తుందట. అది ఎక్కువగా మానవ రూపాన్ని ధరిస్తుందట. నాగమణి లేత నీలిరంగులో ఉండి చీకటిలో మెరిసే శక్తిని కలిగి ఉంటుందట. ఈ నాగమణి ఎవరి దగ్గర ఉంటుందో వారి జాతకం తారుమారై అదృష్టం వారించి అపర కోటీశ్వరుడిగా మారిపోతాడట. మణి తొలగించినా పాము చనిపోతుందట. నాగమణి వివిధ రంగుల్లో దొరుకుతాయని పురాణాలు చెప్తున్నాయి. వీటిలో పసుపు రంగు, ఎరుపు రంగు, లేత నీలిరంగు, వర్ణపు రంగు, ఆకుపచ్చ, తెలుపు రంగులలో లభ్యమవుతుందట. పాములో నాగమణి ఉందంటే నమ్మేవారు ఎంతమంది ఉన్నారో, దీన్ని అడ్డం పెట్టుకుని నకిలీ నాగమణులతో వ్యాపారం చేసి కోట్లు గడించేవాళ్లు కూడా అంతేమంది ఉన్నారు. ప్రజల నమ్మకాన్ని వీరంతా సొమ్ము చేసుకుంటున్నారన్నమాట. కొంతమంది క్లోరోఫైన్ అనే రాయిని నాగమణిగా అమ్మి సొమ్ము చేసుకుంటున్నారన్నమాట. ఈ క్లోరోఫైన్కి స్వయంగా ప్రకాశించే శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని నాగమణిగా అమ్మేస్తున్నారు. క్లోరోఫైన్ వెలుగులో పాములు, పురుగుల్ని, క్రిమి కీటకాలను తినవచ్చు. అది చూసిన కొందరు దాన్ని నాగమణిగా ప్రసారం చేయవచ్చు. కొంతమంది నాగమణులు ఉన్నాయని నమ్ముతుంటే మరికొందరు కొట్టిపాడేస్తున్నారు. ఏమో నాగమణులు ఉన్నాయేమో, ఏదేమైనా నిప్పులేనిదే పొగరాదు కదా, అందుకే వీటి గురించి పురాణాల్లో చెప్పారని కొందరు అంటున్నారు. ఏదేమైనా వీటి గురించి పూర్తిగా నమ్మి మోసపోవద్దని పెద్దలు చెప్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.